హలో అండి, ఈరోజైతే మా అపార్ట్మెంట్ కింద వినాయకుడి దగ్గర మేమైతే శివలింగ ఆకారంలో ఒత్తులు వెలిగించామండి. సాయంత్రం 7:30కి అందరం కూడా 10 మంది దాకా కిందకు దిగి ప్రమిదలు ఇళ్లల్లో ఉన్నాయి, కొంతమంది తీసుకొచ్చారు. ప్రమిదలు, ఒత్తులు, నూనె అన్నీ కూడా తీసుకెళ్ళి ఇలా కొంచెం ముగ్గు వేసుకొని ఇలా వినాయకుడికి ఇలా గీతల్లా గీసి మధ్యలో స్వస్తిక్, ఓము ఇవన్నీ కూడా వేసి ప్రమిదలు అయితే పెట్టాము. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఓములో అయితే నేనే వెలిగించానండి. స్టార్ట్ చేసాము, ఒత్తి వెలిగించి తర్వాత అన్నీ కూడా వెలిగించాము. చాలా బాగుందండి. అప్పటికప్పుడు అనుకొని ముందు రోజు ఇవన్నీ అయితే రెడీ చేసుకొని మేము వెలిగించుకున్నాము. గుడికి వెళ్ళలేని వాళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం పెద్దవాళ్ళే వచ్చారండి. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ 365 ఒత్తులు కూడా వెలిగించుకున్నారు. మనం బుధవారం బుధవారం అభిషేకం చేస్తున్నాం కాబట్టి ఇది కూడా చిన్న గుడిలాగే భావిస్తాము. అందరం కూడా చక్కగా ఇలా అయితే పూజ చేసుకున్నాము. మీరు కూడా చూడండి, చాలా బాగా వచ్చింది. మొత్తం వెలిగించిన తర్వాత అయితే చాలా బాగుందండి. చూడండి ఎలా ఉందో. మీరు కూడా చూసి దండం పెట్టుకుంటారని అయితే ఈ చిన్న క్లిప్పింగ్స్ అయితే మీకు యాడ్ చేశాను. ఈ ఒత్తులన్నీ వెలిగించిన తర్వాత ఒక ఆవిడ ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు. రవ కేసరి, పులిహోర, కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ నివేదన చేసి మా కార్యక్రమాన్ని అయితే దిగ్విజయంగా పూర్తి చేశాము. ఏదైనా దీపాలు క్యాండిల్స్ కన్నా కూడా మనకి దీపాలు వెలుగు బాగా వస్తుంది. తర్వాత లింగాష్టకం, హరే రామ హరే రామ ఇవన్నీ కూడా చదువుకొని ప్రసాదాలు అయితే తీసుకొని మేమందరం కూడా ఇంటికి వచ్చామండి. ఏదో మాకు తోచినంతలో మేము చిన్నగా అయితే ఇలా చేసుకున్నాము. మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.